బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ రాదంటవా విజయ రామారావు గారు ఇక్కడ గెలిచి మంత్రి అయిన ఆయన తర్వాత నేను గెలిచి మంత్రి అయిన అయితే మొత్తము చట్ట సభలలో ఉండే అన్ని పదవులు బీఆర్ఎస్ పట్టు రాగానే ఎంపీ అయితే తర్వాత ఎమ్మెల్సీ ఉప ముఖ్యమంత్రి అయితే అదే విధంగా విద్యాశాఖ మంత్రి అయితే రెండు సార్లు ఎమ్మెల్సీ మళ్ళ మొన్న ఎమ్మెల్యే అంటే చట్టసభలు అయిపోయారు ఇన్ని రోజులు నువ్వు బిఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ పక్క నుండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా నమ్మక ద్రోహం చేసింది నువ్వు కరియం శ్రీ అని అనే ద్రోహి ఈ మాట ఎందుకంటున్న దేవాదులకు ద్రోహం చేసిన కరియం శ్రీ అని సోనియా గాంధీ ద్వారా వైఎస్ రాజశేఖర్ రెడ్డి దేవాద రిమోట్ ద్వారా నీళ్లు రిలీజ్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సోనియా గాంధీకి వ్యతిరేకంగా ధర్మసాగర్ రిజర్వాయర్ సౌత్ కేనల్ సంబంధించిన నీటిని విడుదల చేసే రోడ్కాల్ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి నీళ్లు విడుదల చేయొద్దని చెప్పేసి అక్కీ ఏదైతే తిప్పేది కీ ఉంటుందో దాన్ని తీసి రిజర్వాయర్ చేసిన గనుడు ఇది అభివృద్ధి నిరోధకానికి పరాకాష్ఠ రాష్ట్రంలో అయితే అసెంబ్లీ తీర్మానం చేసింది ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే వాళ్ళకి పెన్షన్ గుడియద్దు ఎమ్మెల్యే పదవికి పెన్షన్ అని చెప్పడం జరిగింది ఇవన్నీ మరి చదువుకున్నాడైనా ఇవన్నీ చూస్తున్నాడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇస్తుంది అందుకనే ఎప్పుడు రియాక్ట్ కానీ హైకోర్టు కూడా అంత గొప్పగా రియాక్ట్ అయింది ఇక తిరగదు చూసేందుకు ఇంకో పది పదిహేను పన్నెండు రోజులు అయితే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకుంటాడు స్పీకర్ ఒకవేళ కనుక మరి రేవంత్ రెడ్డి గారి మాటలకు కట్టుబడి ఉంటాడా లేదా రాజ్యాంగాన్ని గౌరవిస్తా మౌలిక విలువలను గౌరవిస్తా అని మరి మాట్లాడిన ప్రశాంత్ కుమార్ గారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రహిష్కరిస్తాడా డిస్క్వాలిఫై చేయాలా డిస్క్వాలిఫై చేయడం కాబట్టి అది డిస్క్వాలిఫై అయితే నేను తెలియకనే దొంగ చట్ట రాజీనామా చేస్తారు అయినా ఎన్నికలకు రావాలన్నప్పుడు మళ్ళీ రాజీనామా చేసి వచ్చే అవకాశం ఉంటుంది ఇదంతా కళ్ళు మూసుకొని పిల్లి వారికి ఏం తెలియదు నేను ఏం మాట్లాడుతుంది గణపూర్వం నమ్మేస్తారని ఎందుకంటే ఇన్ని రోజులు అట్లే ఎందుకోసం అంటే ఇప్పటి వరకు రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు గణపూర్లో ఎగి ఎగిరిన జెండా బీఆర్ఎస్ జెండా గులాబీ జెండా మాత్రమే ఆనాడు కట్లపాప నాయోడు ప్రజలు సమ్మెసి అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాక దర్జాగా మొదటి స్ట్రీట్ లో అసెంబ్లీలో కూర్చున్నట్టు ఇవాళ ఆఖరి బెంచ్ లో కూర్చుంటాడు దేని విషయం మ్యాటర్ అయిపోయింది నీ సంగతి అక్కడే ఉంది మాట్లాడడానికి అవకాశం లేదు వాయిస్ లేదు మొన్ననే మాటో అవసరం అయితే డివిజన్ బెంచ్ కి సుప్రీం సుప్రీంకోర్టు పోతా మొన్నంటావు ఉప ఎన్నికలు రావాలి ఇప్పుడు అంటావు వస్తే డిపాజిట్ రావంటావు అయ్యా హరిహంశ్రీ గారు నీకు నిజంగా సిగ్గు శరం ఉంటే లజ్జ ఉంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేయి బిఆర్ఎస్ ఎదుర్కో బిఆర్ఎస్ శ్రేణులను ఎదుర్కో బిఆర్ఎస్ గురించి మాట్లాడితే కర్రు కాల్సి వార్త పెడతారు ఏ గ్రామంలో నిన్ను తిరగనియాలని హెచ్చరిస్తా ఉన్నాం నువ్వు ఎలా తిట్టున కూడు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు నువ్వు జీత పత్రాలు తీసుకున్నదంటే బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్ష ఈ విరాయకుల చట్టం ఏం చెప్తా ఉన్నది ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి గెలిచిన పదవి అది ఎంపీనా దానికి రాజీనామా చేయాలి పార్టీ నచ్చకున్నా నాయకుడు నచ్చకున్నా ఆ రకంగా ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పదవికి రాజీనామా చేసి ప్రజాస్వామ్యంలో నువ్వు ఇష్టం పార్టీకి పోవచ్చు కానీ సిగ్గు శరం లేకుండా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయవు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయవు తగుదనని మన నుండి మాట్లాడతాం కోడు సరి అయితే అని చెప్పేసి ఏ రకంగా సరి అయిందంటే మళ్ళీ అంటావు మొత్తము ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ గారు తీసుకున్నాడు అంటాం అరే నీతి నియమం ఏమి లేని శ్రీ అని వాళ్ళు ఒక గ్రూప్ గా ఏర్పడి టూ థర్డ్ మెజార్టీ చట్టంలో ఒక వెసులుబాటు ఉన్నది రాజ్యాంగం కల్పించిన హక్కు ఏ రాజకీయ పార్టీలో టూ థర్డ్ మెంబర్లు అందరూ ఒకటయ్యి అధికార పార్టీలో కలిసి సంకీర్ణంగా ఏర్పడి ఆ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేసుకున్నామని పోతాం కేసీఆర్ పోయి కటో తప్పలే నీ ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళందరూ వచ్చి మనిషి వచ్చింది లేక ఇంటికి వచ్చి కటో కప్పింది కోచారం ఇంటికి ఇంటిపై కటో కప్పింది గాంధీ దగ్గర కటో తప్పిన మీ రేవంత్ రెడ్డి ఇంటిని తిరుగుకుంటా మొత్తము ఎమ్మెల్యేలు కూర్చోాలనుకున్నాడు ఎమ్మెల్యే ఒక్కొక్కరి దగ్గర పోయి ఒక్కొక్కరి దగ్గర పోయి ఎక్కడ నా ప్రభుత్వం కూలిపోతుందో అని భయపడి ఎందుకంటే ఈ మహాన్ నోడ కూరు నెలల అనేది సార్ అన్నాడు ఆయనే ఆరు నెలల ప్రభుత్వం కూలుస్తాం అన్నాడు అవన్నీ మర్చిపోయి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మళ్ళీ ఫిరాయికుల చట్టం గురించి మాట్లాడుతుంటే అన్ని తెలుసు కూడా ఇప్పటికే నాలుగు రాష్ట్రాలలో బహిష్కరణ చేసేసారు